కరీం సార్ ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించారు. షాహీన్ మేడం తరపు నుంచి చాలామంది ఆమె అభిమానులు అంటాను, ఇక ఆమెకి చాలామంది ప్రేక్షకులు ఇక అని చెప్పాలి. ఆమెకు నమ్మి చాలామంది ఇక్కడ వచ్చారు. ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా చేశారు. ఇక్కడ ముఖ్యమైన ఇది హ్యూమన్ రైట్స్ అంటే ఏంటంటే మన మానవుల హక్కు. మనకు చాలా హక్కుల నుంచి మనకు ఇబ్బంది అవుతుంది, మన అన్ని న్యాయం జరగడం లేదు. चीज़ है। अब हमें हमारे नेशनल वर्किंग प्रेसिडेंट साहब हमारे शाहिद मैडम को डाइस पर बुलाकर अपॉइंटमेंट लेटर की इधर की रहे हैं। जोरदार तालियां। आइए मैडम।
అస్సలాము అలైకుం, నమస్కారం అందరికీ. మీరు వచ్చినందుకు చాలా సంతోషం. మేడం చెప్పిర్రు ఒక పర్సనల్ మాట్లాడదాం, కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నది, 4 తారీఖు రిజల్ట్స్ ఉన్నాయి కదా, పర్మిషన్ ఎవరు ఇవ్వలేదు. ఆల్రెడీ నేను మాట్లాడినా పర్మిషన్. ఇంకా ఇప్పుడు ఇండియన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఎన్నో సంవత్సరాల నుంచి షాహీన్ మేడం సేవలని చూసి ప్రతి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఏ రిలీజన్ తేడా లేకుండా, ఏం చూడకుండా, ఎవరికి ఏం ఆపద వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా ఆమె నిలబడి మీకోసం ఎక్కడంటే అక్కడ, ఎక్కడ దాకా ఇది కూడా వేయండి.
मालूम माजी सर, सर का फोन मेरे है, वीडियो नहीं कर रहे ऑफिस से। आइए सर, इधर आगे।
నేను Sheikh Chand Pasha, Telangana state women rights council Telangana state chairman. ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో మానవ హక్కుల అవగాహన కార్యక్రమం జరిగినది. మరియు ఇందులో ఎల్లవేళలు ప్రజలు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలకై తన జీవితాన్ని పారపోసుకున్నటువంటి షాహీన్ గారికి మా ఇండియన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో భాగస్వాములుగా చేరుకొని state working chairman Telangana state women's వింగ్స్లో Telangana women's state working chairman, Telangana women's సెల్లో బాధ్యురాలుగా చేయడం జరిగినది. వారిపై ఎన్నో ఆశయాలు పెట్టుకొని వారికి ఈ భారతీయ మానవ హక్కుల మండలిలో స్థానం కల్పించడం జరిగింది. వారు చేస్తున్నటువంటి సోషల్ యాక్టివిటీస్ మరియు ప్రజల సేవలకై ఆమె జీవితాన్ని అంకితం చేస్తున్న విధానాలను మేము తెలుసుకొని, వారు మాతో పాటు కలిసి పనిచేస్తే ఇంకా ముందు ముందు కూడా ఎందరికో సహాయపడగలుగుతారని, వారితో పాటు మేము కూడా మా వంతు సాయంగా ప్రజాసేవలో అంకితం కావడానికి మనం అందరం కట్టుకట్టి పనిచేస్తామని, మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అన్నగారైన అహ్మద్ గారు, బీఆర్ఎస్ సీనియర్ లీడర్ మరియు మేరాజుద్దీన్, వీరందరికీ మా కృతజ్ఞతలు. మరి ఇక ముందు మా చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలు మేము ఒక కుటుంబ సభ్యులముగా మా వద్ద వచ్చినటువంటి ఎలాంటి సమస్యకైనా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని, అట్టి సమస్యలను తగు అధికారుల వద్దకు తీసుకువెళ్ళి వారి వారి సమస్యలను తీర్చడంలో మా వంతు బాధ్యతగా పూర్తిగా మేము అందుబాటులో ఉంటూ 24 గంటలు 365 రోజులు ప్రజలు అందుబాటులో ఉండి వాళ్ళ సేవ చేయడంలో మా జీవితాన్ని అంకితం చేస్తూ, మరియు ఇంకోసారి శ్రీమతి షాహీన్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, వారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి సయ్యద్ అబ్దుల్ కరీం గారు, నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆశయాలను నెరవేరుస్తూ వారు ఎప్పుడూ ప్రజలు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలు చేస్తారని ఆశిస్తూ.
वरहमतुल्लाहि वबरकातुहू। नमस्कार, आदाब अर्ज़ है। मैं तमाम शहर करीमनगर के आवाम को खुश दिली के साथ मैं अपना मुजाहरा करता हूँ कि अल्हम्दुलिल्लाह करीमनगर, शहर करीमनगर के अंदर जो भारत इंडियन ह्यूमन राइट्स काउंसिल को कायम किया गया है, जिसके प्रेसिडेंट और सदर सैयद अब्दुल करीम साहब और उनके साथ जुड़ी हुई टीम चांद साहब और दीगर भाई, और आज के दिन के मौके पर जो हमारे शाहीन मैडम को जो भारत इंडियन ह्यूमन राइट्स काउंसिल के खिताब से जो पोस्ट उनको दिया गया है, मैं भी तहे दिल से शाहीन मैडम का शुक्रिया अदा करता हूँ और तमाम ये ह्यूमन राइट्स टीम का भी तहे दिल से शुक्रिया अदा करता हूँ। अल्हम्दुलिल्लाह करीमनगर के हर वो मजलूमों के लिए, हर वो गरीबों के लिए, सबके लिए जो ये टीम आगे बढ़कर जो अपना वक्त, अपना माल और अपना जो कुछ भी है जो वो लोग के लिए 24/7 सब साथ देकर एक आवाज़ बनकर वो लोग का साथ दे रहे हैं। अल्हम्दुलिल्लाह मुझे भी खुशी हुई जो इस प्रोग्राम में मुझे भी इनवाइट किया गया है। मैं ये तमाम टीम का तहे दिल से शुक्रिया अदा करता हूँ। करीमनगर के अंदर ही नहीं, इंशाअल्लाह तमाम डिस्ट्रिक्टों के अंदर भी ये सोशल एक्टिविटीज़ काम को बहुत अच्छी तरीके से लेकर जा रहे हैं। अल्लाह ताला इन लोग के कामयाबी को और इनके काम को ता क़यामत तक करते रहने की तौफीक अता फरमाए। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
अस्सलाम रहमतुल्लाहि वबरकातुहू। मैं 33 डिवीजन से हूँ, शाहीन बेगम है मेरा नाम। मैं ह्यूमन राइट्स के प्रेसिडेंट बनाए हमारे करीम भाई और करीम भाई की पूरी टीम का शुक्र अदा करती हूँ। और जो भी हो सका, जितना भी हो सका मेहनत करेंगे हम, जो इंसाफ दिलाने के लिए, गरीबों के लिए मेहनत करेंगे, हमारी ज़िंदगी इसके लिए लगा देंगे इंशाअल्लाह। शुक्रिया बहुत बहुत टीम वालों को।